చంద్రగ్రహణం సమయంలో గర్భిణులు, కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలంటున్నారు పూజారులు. ఈ నెల 7న సంపూర్ణ చంద్రగ్రహణం ఉందన్నారు కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయ ఉప ప్రధాన అర్చకులు ఫణీంద్ర శర్మ. ఆదివారం రాత్రి 10 గంటలకు గ్రహణం ప్రారంభమవుతుందని ఆయన చెప్పారు.
ఆదివారం రోజున రాత్రి సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ 7వ తారీఖు రోజున రాత్రి 10 గంటలకు ప్రారంభమవుతున్న గ్రహణము రాత్రి 1:30 గంటలకు ఈ గ్రహణం అయిపోతుంది. మధ్యకాలం రాత్రి 11 గంటల 45 నిమిషాలకు మధ్యకాలము, మోక్షకాలం రాత్రి 1:30 నిమిషాలకి ఉంటుంది. అయితే ఈ గ్రహణము శతభిష నక్షత్ర జాతకులకు సంభవిస్తుంది. ఈ శతభిష నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, చిన్నపిల్లలకైతే రాత్రి 9 గంటల లోపు కూడా భోజన ద్రవ పదార్థాలన్నీ కూడా తీసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు రాత్రి 10 గంటల నుండి 1:30 వరకు గ్రహణం అయిపోయేంత వరకు కూడా వారు ఏదో ఒక జపాన్ని పఠిస్తూ నమశివాయ కానీ నారాయణ మంత్రాన్ని కానీ పఠిస్తూ వారు నిద్రించి ఉండాలి.